హలో, ఉన్నారా ఎవరైనా? ఉంటే వచ్చేయండి, కాసేపు లైవ్ ని సపోర్ట్ చేద్దరు ఫ్రెండ్స్. సెల్లులో ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టడానికి వెళ్తున్నాను. వస్తారా ఎవరైనా? బయోలో లింక్ పెట్టాను, ఫోటోల దగ్గర లింక్ పెట్టాను, చూడండి. వచ్చేయండి కాసేపు సరదాగా. నాకైతే ఇంగ్లీష్ రాదు, తెలుగులో టైప్ చేయండి. ఫోటోల దగ్గర, నా ఫోటోల దగ్గర లింక్ ఉంటుంది, ఓపెన్ చేయండి. ఎవరైనా రావచ్చు జాయింట్ లైవ్కి. నాకు ఇంగ్లీష్ రాదు, అందుకనే సపోర్ట్ చేస్తూనే ఉంటున్నాను. బావురా? తిన్నారా? అర్థమవుతుందా? తెలుగేనా? నేను అందరి లైవ్కి వెళ్ళి సపోర్ట్ చేస్తాను. పిన్ ఇచ్చిన ఐడి మీదేనా?
నాకు కూడా ఇంగ్లీష్ రాదు.
ఒక్క నిమిషం ఇది.
ఓ రాధమ్మ, నాని, మమత, దండాలు దండాలు. భవానీ, ఎవరు లైవ్ లో అంటే వాళ్ళ లైవ్ లో వెళ్ళిపోతున్నాను భవానీ. తమ్ముడు రాత్రి సురేష్ లైవ్ లో చూసిన తమ్ముణ్ణి. ఏంటి రాధమ్మ అంటున్నావు ఇందాక లైవ్ లో? మా భవానీకి ఇంగ్లీష్ రాదు, తెలుగు అంతంత మాత్రం వచ్చు అన్నాను. ఓరి దేవుడా, నువ్వు ఉన్నావయ్యా, మా భవానీని కాపాడు అన్నాను. అమ్మా నమస్తే నమస్తే అమ్మా నమస్తే, లైవ్ చాట్కి స్వాగతం అమ్మ. చూసిరా, రోజు ఎవరి లైవ్ లోనే ఒక్క రోజు లైవ్ లో 10 నిమిషాలు కనపడతాను ఇట్లా. తమ్ముడు అనుమతి లేకుండా వచ్చేసిన, ఏమనుకుంటాడో ఏమో.
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. మనకు సపోర్ట్ చేసిన వాళ్ళకి నేను కూడా వెళ్ళి సపోర్ట్ చేస్తాను. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ని కొంచెం అర్థం చేసుకొని ముందుకి వెళ్ళాలని అనుకుంటున్నా.
<laughs> ఏం కాదు నాన్న రేపు.
ఎవరైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు నా లైవ్కి. ప్రతి లైవ్కి సపోర్ట్ చేయొచ్చు. నేను కూడా మంచిగా కామెంట్ చేస్తాను ప్రతి లైవ్కి వెళ్ళి. నాకు ఎందుకంటే ఇంగ్లీష్ రాక నేను ఇబ్బంది పడుతున్నాను, అందుకనే ఇంగ్లీష్లో ఉన్నాయి మనోడు చదువుతాడు ఆయన కావని చెప్పిన.
నాకు కూడా ఇంగ్లీష్ రాదు తమ్ముడు.
ఏదో ఒకటి పోరాడుతున్నా యూట్యూబ్ గురించి. ఇంకా మరి తెలిసిన వరకు అయితే నడిపిస్తున్నా. మా అక్క పేరు ప్రేమిల, జబర్దస్త్ లో మేకప్ ఆర్టిస్ట్ వర్క్ చేస్తుంది.
రాదమ్మ మజాక మాది మీకు దండం పెడుతుంది, మాది మీకు దండం పెడుతుంది, వంగి వంగి దండం పెడుతుంది మాది.
తెలుగే వస్తది.
ఇందాక సురేష్ లైవ్ లో చూసిన రాత్రి కదా తమ్ముడు నేను.
అవునవును, నేను మంచిగా కామెంట్ చేస్తాను ఏదో ఒకటి.
నేను జాయిన్ అవుదామని
సెల్లులా ఛార్జింగ్ లేదు ఇగో ఇక్కడ నేను స్కూల్ తోలే బస్సు.
యాదమ్మ గారు వచ్చి జాయిన్ అయ్యిపోయారు. ఏం కాదు, కిందకు నేను వెళ్తాను రామా మమత. మమత నేను వెళ్ళనా? నేను వెళ్తాను, నువ్వు రా, నువ్వు వచ్చేసి.
ఎవరు వస్తారంట? నాగార్జున బాయ్, మరి ఉంటా. అరే వచ్చేయండి, ఎవరైనా వచ్చేయండి, పర్వాలేదు. కాసేపు సరదాగా మాట్లాడొచ్చు, ఎవరైనా రావచ్చు నా లైవ్కి. మీరు ఫ్రీగా ఉంటే ఒక్కసారన్నా వచ్చి వెళ్ళొచ్చు. బయోలో లింక్ అనేది పెట్టాను, చూడండి. ఫోను ఛార్జింగ్ లేదు, అందుకని ఛార్జింగ్ పెడదామని ఇటు వస్తున్నాను. ఇక్కడ కరెంట్ లేదు, సెల్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది అంటుంది. ఇప్పుడు గంట సేపు నుంచి ఛార్జింగ్ కోసం ఇబ్బంది పడుతున్నాను, కరెంట్ పోయింది ఇక్కడ. వస్తే రావచ్చు.